ప్రతిసారి పౌర్ణమి రోజుని ఇక్కడ యాదవులు అందరూ అందరూ కలిసి అందరినీ పిలిపిస్తూ ఇక్కడ radhakrishna మహోత్సవాలు ప్రతి సంవత్సరాల నుంచి జరుపుతున్నారు. గత యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ పండుగని radhakrishna మహోత్సవాలు చాలా ఘనంగా తప్పటిగుళ్ళు, అలా గరిడ, అలా భరతనాట్యం, అలా ఎన్నెన్నో క్లాసికల్ ప్రోగ్రామ్స్ పెట్టి ఇక్కడ చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. Thank you, thank you so much.
Palla Arjun గారు చోడవరం నుంచి వచ్చారు. ఆయన పల్లా అర్జున్ గారు ఎక్కడ ఉన్నారు చేయొత్తాలి. సో అలాగా ఈ కార్యక్రమం సక్సెస్ సక్సెస్ నక్క దొరబాబు గారు సీతానగర్ గాజువాక నుంచి వచ్చారు, వారికి కూడా ధన్యవాదాలు. సో ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పౌర్ణమి. సో radhakrishna మహోత్సవం అనేది విశాఖ జిల్లాలో ఉన్న యాదవులందరూ కూడా ఇక్కడ అందరూ కూడా ఒక సమూహంగా వచ్చి ఇక్కడ సాయంత్రం అయ్యేసరికి పాలు పెరుగు అనే ఎల్లుమేళ ఉంటుంది. ఇక్కడ అందరూ కూడా ఇళ్ల నుంచి పాలు పెరుగు తెచ్చుకొని ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు రాధాకృష్ణకి పోస్తే తద్వారా ఈ సముద్రంలో ఒక పాలు పెరుగు ప్రవేశించి ఏదైతే పాల సముద్రం మీద ఆ విష్ణుమూర్తి పవలించి ఆ లక్ష్మీదేవి పవలింపు సేవలో ఉంటారో ఈ పాలు పెరుగు వెళ్ళి ఆయన కాలు తగులుతాయని ఒక నమ్మకంతో ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు యాదవులందరూ కూడా ఇక్కడ సమూహమై ప్రతి సంవత్సరం కూడా జిల్లాలో ఉన్న యాదవులు, యాదవ సంఘాలు, యాదవ నాయకులు, వ్యాపారవేత్తలు, అలాగే ఇది ప్రత్యేకంగా యాదవులు జరుపుకునే పండుగ కాదు, చుట్టుపక్కల ఉన్న జిల్లాలో అందరూ కూడా ఈ సాయంత్రం పండగకి ఈ కోలాటాలు, డ్యాన్సులు ఇవన్నీ చూడడానికి ఫ్యామిలీస్తో, కుటుంబాలతో వస్తారు. అదే కాకుండా లాస్ట్ టైం కూడా బ్రహ్మాండంగా చేసాం. ఈ సంవత్సరం దానికి మించి మరి తయారు చేస్తున్నాం. నెక్స్ట్ టైం ఇంకా బాగుంటుంది అని చెప్పేసి చెప్తున్నాను. ఇంకోటి అంటే ఈ మీడియా ద్వారా ఎవరైతే ఇళ్లలో టీవీలు, కేబుల్ టీవీలు ఇవన్నీ మానేయండి, ఒకసారి మీ పిల్లలతో ఈ సా ఈ పండగకు వస్తే ఇక్కడ ఉన్న ఆనందమే వేరు. సో ఈ యాదవ జాతి అంతా కూడా గర్వించేటట్టుగా ఇక్కడ పండగ జరుగుతుంది. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న యాదవులే కాదు, నాన్ యాదవస్ అని అందరూ కూడా రాధాకృష్ణుడు అనేవాడు ఒకరికే దేవుడు కాదు, ప్రపంచవ్యాప్తంగా ఆయన భక్తులు ఉన్నారు. అలాంటి కృష్ణ భగవానుడికి మా జిల్లాలో మాకు ఇక్కడ పండగ జరిపించే అవకాశం మాకు జరగడం మా అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా ఘనంగా చేస్తామని మీడియా ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
జిల్లా యాదవ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శ్రీరంగపురం గోకుల పార్క్ వద్ద జరుగుతున్న ఈ radhakrishna మహోత్సవాలు చాలా వైభవంగా జరుగుతున్నాయి. ఎందుకంటే ఈ కార్తీక మాసం అనేది పవిత్రమైన రోజు.
ఈ పవిత్రమైన రోజు ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో ఈ కార్తీక పౌర్ణాన్ని నిర్వహించుకుంటారు. అలాగే ఈ కార్తీక పౌర్ణాన్ని రాధాకృష్ణ మహోత్సవాలు అనేది యాదవ సార్లు సోదరులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమం చేస్తారు. ఈ కార్యక్రమానికి అందరూ ప్రజలు, భక్తులు, యాదవులు అందరూ అతిథులే. ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా ఈ రోజు జరుగుతుంది. సాయంత్రం అనేది దీపోత్సవం, ఇవన్నీ కార్యక్రమాలు పాలు పెరుగు సముద్రంలో కలపడం ఇవన్నీ జరుగుతాయి. అలాగే ఈ కార్యక్రమానికి సంస్కృతిగా సంస్కృత కార్యక్రమాలు, కోలాటాలు, తప్పిడిగుళ్ళు, అలాగే స్టేజ్ ప్రోగ్రామ్స్, దశావతారాలు, గరిడీలు ఇవన్నీ కూడా సాయంత్రం నాలుగు గంటల నుంచి ఇక్కడ కడు వైభవంగా జరుగుతాయని ఈ సభముఖంగా మీకు తెలియపరుస్తున్నాం. అందరూ ఈ పండుగని చాలా చక్కగా ఈరోజు ఐకమత్యంగా జిల్లా సంఘ ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది.